కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి సర్కార్తును ధన్యవాద వెహ్చెరే. నేండు ఇగే ముఖ్య అతిథి ఇదు సభతున్ వాత మావ మంత్రి సీతక్కను, ఆనే మావరు ఎమ్మెల్యే, ఖానాపూర్ ఎమ్మెల్యే బొజ్జు సాబును, ఆనే కలెక్టర్ సాబును, ఎస్పీ సాబును, టీఓ సాబును, మావరు ఇంకెగే రాయ్ సెంటర్ తోరు సార్మేడిరు, అని జడ్పీటీసీ, ఎంపీటీసీ, అని ఈ సాబ్ వెల్లే చొకొట్న కామ్ కీసెర్ మంతరు, ఆనే మావ సుగుణ బాయిను, ఇంకే వాతురు ఊరు సందిరు, నాయకుల్కును సందిరు, నావ రామ్ రామ్, జై సేవ. బతలితెకే నేండు ఇంకే ఉన్నాను, తేను బోరే పూస్కి మకి ఇద్ గవర్నమెంట్ నేండు కోటి రూపాయలు శాంక్షన్ కీసి తేను డెవలప్మెంట్ కీవల్ కీసెర్ మంత అస్కే ఇదు మంత్రి మావ సీతక్కనాయ దయ ఆందు ఇంజరే నన్న కోర్సెర్ మంతును. బతలితెకే ఉండే ఉండే ఈనే తేను చొకొట్ డెవలప్ కీనిరింజరే ఇదు మావ ఎమ్మెల్యే సాబ్న నియోజకవర్గం నగ మంత. అదేన్ లాసి తేన్ చొకొడు ఓరు గిర సరదా ఎచ్చి చొకొడు కీనిరింజరే జాస్త వేహవన వేహవక్న సందిర్కున్ రామ్ రామ్.
మొత్తం తెలుసు. Seven, six and half feet అట్లా తెలుసు సార్. సార్ ఎక్కువ అవుతారు.
కొంచెం
నా హైట్ ఉంటుంది.
మంచిగా తయారు చేయాలి. కొన్ని తరాలకు అందరి పేర్లు గుర్తుండిపోతాయి.
అవును. కలెక్టర్ సార్ కూడా బాగా ఇంట్రెస్ట్ ఉన్నారు సార్. సార్ కూడా
ఏమన్నా అవసరం
సార్ కూడా పైసలు అమౌంట్ కూడా ఏమన్నా
మేడమే చెప్పారు.
ఇంకేదన్నా తీసుకుంటాం.
అది నేను చెప్పిన అంటే అది అంత మొత్తం ప్లాట్లు అమ్మి ప్లాట్ ప్లాట్స్ అయ్యి ఉన్నాయి. ఇప్పుడు ఏం చేయాలంటే ఎవరైతే మెయిన్ ఓనర్ ఉన్నారో అతనితో మాట్లాడి ఆ ప్లాట్ వాళ్ళు ఎంత అనుకుంటారు, వాళ్ళ గతంలో ఎంత ఉంటుంది. అది నేను చెప్పేసిన, దాని గురించి మేము మాట్లాడతాం. ఏమంటే మనం అడిగితే
వాళ్ళకు కూడా ఇబ్బంది, వెనక ఇల్లులు కట్టుకుంటే.
అది ఇంకా మినిమం ఒక వన్ ఎకర్ ఎక్స్టెన్షన్ అయినా మనకి ప్లేస్.